ధర్మరాజు అజాతశత్రుడు, పుట్టని శత్రువులు కలిగినటువంటి వాడు. శత్రుత్వం కానీ మిత్రత్వం కానీ రెండూ కూడా ఎప్పుడు వ్యక్తి యొక్క మనసు నుంచి పుట్టేటటువంటివే. మిత్రత్వం ఎంతైనా సమంజసము, కానీ శత్రుత్వం ఎవరి మీద ఉండకూడదు. శత్రుత్వం కలిగినటువంటి వాడికి మనశ్శాంతి ఉండదు. పగే కలిగనేని పామున్న ఇంటిలోనున్న ఇట్లు కాక, ఎవరి మీద పగ శత్రుత్వం కలిగి ఉన్నట్టయితే పామున్న ఇంటిలో ఉన్న ఇట్లుగాక, పాముని ఇంట్లో ఉండినటువంటి వ్యక్తి మాదిరిగా, పాము ఇంట్లో కలిగినటువంటి వ్యక్తికి మనశ్శాంతి ఉండదు. ఆ పాము ఇంట్లో బయటికి వెళ్ళిపోయే వరకు. ఆ పాము వంటిదే పగ, మనసులో ఉండడం కూడా అలాంటిదే. ఆ పగ మనసు నుంచి తొలగిపోయే వరకు కూడా వ్యక్తికి మనశ్శాంతి ఉండదు. కనుక వలవదధిక దీర్ఘవైరి వృత్తి, ఎవరి మీద కూడా దీర్ఘకాలము శత్రుత్వము పనికిరానటువంటిది. ఇది ధర్మరాజు యొక్క ఆలోచన. అందుకే ధర్మరాజు అజాతశత్రుడయ్యాడు. పగ ఎడంగించుటంతయో శుభంబు అది లెస్స. పగని మనసులో అణిచివేసుకోవడం అనేటువంటిది ఎప్పటికైనా శుభప్రదమైనటువంటిదే, అది లెస్స. అడంగునే పగం పగ కడుతెగ మొదలెత్తిపోవగ పగతీర్పగ వచ్చిన క్రౌర్యమందు. పగ కలిగినటువంటి వాడు ఏం చేస్తాడు? ఆ శత్రుత్వం మొత్తం తీరిపోయేటట్టుగా దండెత్తి వెళ్ళి మొత్తం సర్వనాశనం చేయాలనుకుంటాడు. ఈ రకంగా చేస్తే అది క్రూరత్వం అనిపించుకుంటుంది. తన కార్యసాధన కోసం అని చెప్పి పెక్కు మందిని చంపడం అనేటువంటిది అది పాపమునకు హేతు అవుతుంది. అందుచేత పగ కలిగి ఉండడము తగదు. క్రౌర్యమందు ఏమిగత తలంచిన పగకు మేలిమిలేమి. ఏ రకంగా ఆలోచించినా పగ కలిగి ఉండడం అనేటువంటిది ఎప్పుడూ కూడా శుభము కాదు. కావున శాంతి పొందుటయే కర్జ్యము. చేత ధర్మరాజు శాంతి ప్రియత్వం, శాంతి కలిగి ఉండడమే కార్యము. కృష్ణుడు కౌరవసభకు రాయబారిగా పంపిస్తూ ధర్మరాజు చెప్పినటువంటి మాటలు ఇవి. శ్రీ కావాలనంచు పూరితముగామియు కోరేదు. మాకు రావాల్సినటువంటి రాజ్యభాగం మాకు రావాలి, పూరితముగామియు యుద్ధము జరగకూడదు. యుద్ధం జరిగితే సమస్త సంపద నాశనం అవుతుంది కనుక ఎల్ల సొమ్ములను పోవుటయున్ కులక్షయము పుట్టుటయున్ వెలిగాగా. యుద్ధము జరిగేటటువంటి పరిణామాలు ఎంత దారుణమైనటువంటివో చెప్తున్నాడు. ఎల్ల సొమ్ములను పోయుటం, మొత్తం సమస్తమైనటువంటి సంపద నాశనం అవుతుంది. కులక్షయము పుట్టుటయున్, దీనికి తోడుగా కులము నాశనం అవుతుంది. ఊరుకుంటారా? అటుపక్క వాళ్ళు ఇటుపక్క వాళ్ళు మొత్తం యుద్ధం చేసి సమస్త కులము కూడా నాశనం అవుతుంది. నిజానికి కురుక్షేత్రంలో జరిగినటువంటిది అదే. అందుకే ధర్మరాజుకు ఉండేటువంటి భవిష్య జ్ఞానం. వెలిగాగా ఒండుమైన్ ఏ విధినైనా చక్కబడుటంతయు ఒప్పుజూమి. అందుచేత ఈ రెండు జరగకుండా ఉండేటట్టుగా ఇంకొక పద్ధతి దేనిలోనైనా సరే కార్యము చక్కబడుట ఎంతైనా శుభప్రదము. ఇది ధర్మరాజు యొక్క ఆలోచన విధానం. అందుచేత కార్య సాధనకు తమకు రావాల్సినటువంటి రాజ్యభాగము తాము పొందాలి, యుద్ధము జరగకూడదు, మార్గం ఆలోచించు. ఇది ధర్మరాజు కృష్ణుడికి చెప్పినటువంటిది. ఈ యొక్క ధర్మ ప్రవృత్తి ఎంత గొప్పదో ధర్మరాజుది ఈ మాటల్లో స్పష్టమవుతుంది.